అందరికీ నమస్తే. నేనైతే ఈరోజు వడ రెసిపీ అయితే చూపిస్తానండి. నేను వడ అయితే ఎక్కువగా ఏం చేయను, అప్పుడప్పుడు చేస్తుంటాను. నాకు వచ్చిన పద్ధతిలో నేను చేసి చూపిస్తున్నాను. ఈ వడ ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఎక్కువగా ఆయిల్ పీల్చుకోదు, అలాగే చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. మినపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మనం వడకి ఎప్పుడైనా సరే మనం గంటలు గంటలు నానబెట్టాల్సిన అవసరం లేదు. అలా మనం ఎక్కువసేపు నానబెట్టామంటే జిగురు ఎక్కువైపోయి లూజ్ అయిపోయి పిండి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. మినపప్పుతో పాటు కొద్దిగా మెంతులు వేసుకోండి, ఒక 4-5 గింజలు వేసుకుంటే చాలు. ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకోండి. అంటే మెత్తగా అంటే మరీ మెత్తగా వద్దు, కొంచెం లైట్గా నూకగా ఉండాలి. మనం వాటర్ అన్నీ తీసేసుకుంటా ఈ విధంగా మిక్సీ జార్లో అయితే మినపప్పునైతే వేసుకోవాలి. ముందుగానే మనం ఎక్కువగా వాటర్ అనేది వేసామంటే పిండి అనేది జారుడైపోయి మనం నూనెలో పిండి వేసినప్పుడు మొత్తం ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఈ విధంగా వేసుకొని కొద్దిగా అల్లము, అలాగే ఒకటే మిర్చి, కొద్దిగా ఉప్పు వేసాను. మీరు తినే స్పైసీని బట్టి వేసుకోవచ్చు. మళ్ళీ మనం కావాలంటే పిండిలో కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా పిండిని అయితే కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోండి. మరీ బరక కాదు, మరీ మెత్తగా కాదు, మీడియంగా ఉండేలాగా. నేను లైట్గా వేసాను, వాటర్ ఎక్కువ వేయలేదు. పైన గ్రైండ్ చేసుకునేటప్పుడు పిండి అయితే ఈ విధంగా రావాలి. ఇట్లా స్పూన్తో తీసినప్పుడు చూడండి ఎంత టైట్గా ఉందో పిండి. ఈ విధంగా వస్తే వడ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఆయిల్ అనేది మెయిన్, మనకు ఆయిల్ పీల్చకుండా ఉంటే చాలండి. ఇప్పుడు మనకేంటంటే ఆయిల్ ఫుడ్లు చాలా తక్కువగా తీసుకుంటున్నాం కదా. మనం ఈ వడలు ఈ పూరీలు చేసినప్పుడు అది ఎక్కువగా పీల్చేసింది అనుకోండి, మనం ఇంకా ఎన్ని రోజులు ఆయిల్ తినకుండా ఉన్నది ఆ ఒక్కసారితోనే వచ్చేస్తుంది, ఎక్కువ తినేస్తాము. ఇందులోకి ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని, నేను మిర్చీలు అయితే ఇంకా వేయలేదండి, అందులో వేసింది సరిపోతుంది మాకు. కొద్దిగా జీలకర్రని ఇలా చేతిలో కొంచెం నలిపేసి ఇలా వేసేసుకొని ఇంకా బాగా కలిపేసేయాలి, మొత్తం బాగా కలిసేలాగా. ఇందులో ఏంటంటే నేను కొంచెం పసుపు వేసాను. ఈ పసుపు వేయడం వల్ల ఏంటంటే మనకి వడ అనేది మంచి కలర్ వస్తుంది, హెల్త్కి కూడా మంచిది కదా. చిటికెడు వేసుకుంటే సరిపోతుంది పసుపు. ఇదంతా వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఇవన్నీ కూడా మనం కరివేపాకు ఇవన్నీ వేసాం కదా, అవన్నీ బాగా ఈక్వల్గా అన్నీ కలిసిపోతాయి అన్నమాట. కొద్దిసేపు ఒక్క నిమిషం కలిపితే సరిపోతుంది. ఈ విధంగా కలిపేసి ఉప్పు ఒకసారి చెక్ చేసుకుందాం. నేను ఫస్ట్ సారి వేసింది అల్లం, ఇంకా మళ్ళీ ప్రతి వాయికి అయితే వేయలేదు. ఫస్ట్ సారి వేసిన అల్లము ఉప్పు వేసాను. కొద్దిగా చెక్ చేసుకొని కొద్దిగానే వేసుకోండి సాల్టు. మళ్ళీ మనకేంటంటే ఉప్పు కష్టం అయిపోతుంది అనమాట, మినపప్పుకి అంత ఎక్కువ ఉప్పు పట్టదు. ఈ విధంగా ఇదంతా కూడా బాగా కలిపేసుకొని, నేను పిండి ఈ విధంగా కలుపుతున్నప్పుడే ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. టైం పడుతుంది కదా ఆయిల్ వేడవ్వాలంటే, అందులోనే ఈ సీజన్లో అయితే ఇంకా టైం పడుతుంది, తొందరగా వేడవ్వదు.
కొంచెం వేడైందా లేదా చెక్ చేసుకుందాము. నూనె అయితే ఆయిల్ అయితే బాగానే వేడైంది. ఇప్పుడు స్టవ్ని అయితే మనము మరీ సిమ్లో పెట్టుకోవద్దు, అలాగే హైలో పెట్టొద్దు, మీడియంలో పెట్టుకోవాలి. ఇంకా వడ అయితే నేను ఈ విధంగా అయితే వేస్తానండి. నేను మరీ ఎక్స్పర్ట్ అని అయితే ఏం చెప్పను, కానీ నాకు హెల్తీగా చేయడం అలాగే ఆయిల్ పీల్చకుండా చేయడం మెయిన్. రెగ్యులర్గా చేసే వాళ్ళకి ఏంటంటే అలవాటు ఉంటుంది, బాగా టకటక చేతిలోకి పిండి తీసుకొని ఇలా ఓలు పెట్టేసి బాగా ఇంకా వెడల్పుగా కూడా చేస్తారు. వాళ్ళకు అంటే రెగ్యులర్గా చేస్తూ ఉంటారు కాబట్టి అలవాటు ఉంటుంది. మేము ఎక్కువగా చేయము, తక్కువ వడ అనేది ఎప్పుడన్నా చేస్తాం అంతే. అందువల్ల నాకు ఇంకా ఇట్లనే చేయడం అనేది వస్తుంది అనమాట. అందులోనూ భయం అనమాట, మనం అలా వేసినప్పుడు ఆయిల్ మీద పడిపోతుందేమో అని చెప్పేసి కొంచెం భయపడతాను. మొత్తానికైతే వడ అయితే బాగానే వస్తుందండి, చేస్తాను బాగానే. కానీ మా వారు అంటుంటారు షేప్ కంటే కూడా ఆయిల్ పీల్చకుండా రావడం ముఖ్యం, అలాగే టేస్ట్ బాగుండాలి అని చెప్తుంటారు. ఇంట్లో ఎక్కువగా ఆయిల్ ఇష్టపడరు కాబట్టి వాళ్ళకి బాగా నచ్చుతుందండి ఇలా చేస్తే వడ. మనం ఒక గంట పాటే నానబెట్టుకొని ఇలా గ్రైండ్ చేసుకొని వేసామంటే ఆయిల్ అయితే అస్సలు పీల్చదు. వడ కూడా అలాగే సేమ్ అలాగే వచ్చిందండి, అసలు ఆయిల్ అనేది పట్టలేదన్నమాట, చాలా బాగా వచ్చింది. అందులో మెంతులు కూడా వేసాను కాబట్టి టేస్ట్ కూడా బాగుంది. కొన్ని మెంతులు కూడా వేసుకోండి వడ వేసేటప్పుడు, బాగుంటుంది టేస్ట్ కూడా, చేదని అసలు ఏమనిపించదు. నేను వడ చేస్తూ మీకు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఇంతకుముందు ఒకసారి వడలు చేసినప్పుడు మిగిలాయి అనమాట, 4-5 వడలు మిగిలితే నేను అవి ఆ రోజు దోశకు నానబెట్టి ఉన్నాను. ఈ వడలు కూడా అందులోనే వేసి గ్రైండ్ చేసి దోశ వేశాను. చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మనం ఎప్పుడైనా హోటల్స్కి వెళ్ళినప్పుడు దోశలు తింటుంటాం కదా క్రిస్పీగా, సేమ్ అదే టేస్ట్ వచ్చింది. నాకు అప్పుడు అర్థమైందండి, హోటల్లో కూడా ఈ మిగిలిపోయిన వడలన్నీ ఇలా గ్రైండ్ చేసి చేస్తారేమో, సేమ్ అదే టేస్ట్ వచ్చిందండి. నేను ఎప్పుడైనా వడలు మిగిలితే అలాగే గ్రైండ్ చేసి వేస్తాను దోశలో, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, డిఫరెంట్గా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. వడ చూసారా, అసలు ఆయిల్ అనేది ఎక్కడా పీల్చలేదు, చాలా బాగా వచ్చింది. మీకు నచ్చింది ఆ వీడియో?